అందరికీ శనార్థులు అమ్మవారి దీవనార్థులు ఉండాలని చెప్పి రాజా సింగ్ సార్ అయితే మరి ఎలా కదిలిండు. సార్ ఎట్లా అనిపించింది అమ్మవారిని మొత్తం మీద అయితే దర్శనం చేసుకురు?
చాలా మంచి దర్శనం చేసుకున్నాము. లాల్ దర్వాజా టెంపుల్ అంటే దానికి ఒక ప్రత్యేకంగా గుర్తింపు ఉన్నది. లాక్స్ ఆఫ్ అమ్మవారు భక్తులు వస్తారు, దర్శనం చేసుకుంటారు. కోరికలు ఏదైనా ప్రార్థనలు ఉంటే కూడా ప్రార్థన కూడా అమ్మవారు ప్రాంగణంలో చేసుకుంటారు. అమ్మవారు అందరు కూడా మొక్కే వాళ్ళందరూ ప్రార్థన కూడా పూర్తి చేస్తుంది. అందరు కూడా అమ్మవారు ఆశీర్వాదం కూడా ఇస్తుంది.
అయితే మన అందరం చూస్తుంటాం ఇక బోనాలంటే మన ఊర్లలో ఇక ఇక సింధు బొందు ఇక మందు మన అందరికి తెలిసిన విషయమే. ఇక జర చెప్పాలి, ఏం చెప్తావు ఆ ముచ్చట మీద?
అది చాలా తప్పుగా మా సంస్కృతిని, మా ధర్మాన్ని చాలా తప్పుగా ప్రచారం కొంతమంది కుట్రగా చేసుకొని ప్రచారం చేసినారు. బోనాలంటే తాగే తిరిగే బోనాలు కాదు. బోనాలంటే ఒక మంచి బోనం కట్టుకొని దాంట్లో అన్నము, బెల్లము, పాలు మంచిగా నైవేద్యం తయారు చేసి మనం అమ్మవారికి ఎక్కిస్తాము, పూజ చేస్తాం. దేని గురించి? మంచి పొలాలు కావాలి, వర్షం పడాలి, ఇట్లాంటి కూడా రోగం రాకూడదు, దానికే బోనాలు అంటారు. కానీ గతంలో ఉన్న చాలామంది ధర్మద్రోహిలు బోనాలంటే తాగే తిరిగే ఆడే బోనాలు ఆ విధంగా ఒక ప్రచారం చేసినారు. కానీ బోనాలు అంటే అది కాదు. నేను చెప్పిన మాటలకి మా ప్రత్యేకంగా యువకులు దానికి ఫాలో చేయాలని మా యువకులకి నా ఒక నివేదిక.
అయితే హిందువుల కోసం మీరు కొట్లాడని జాగలేదు, మీరు మాట్లాడని మాట లేదు. ఇక ఇప్పటి సంధి మీరు ఏం ఏం ఏ తోవల పోదాము, ఏం సంగతి జర ఏం జర చెప్పాలి, మీ అభిమానులు బాధపడుతున్నారు సారు.
మా తొవ్వ ఒకటే ఒక తొవ్వ, భారతదేశం హిందూ రాష్ట్రం కావాలి. యావత్ ప్రపంచంలో గౌమాతని ఏ విధంగా నరుకుతున్నారు అది ఆపాలి. లవ్ జిహాద్ కానీ, ల్యాండ్ జిహాద్ కానీ, కన్వర్షన్ కానీ అది మొత్తం ఆగాలి. మా లక్ష్యం భారతదేశాన్ని హిందూ రాష్ట్రం చేయాలి, మా ఒకటే ఒక లక్ష్యం.
అయితే ఇక నిన్న మొన్న చూసినాం ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, వానలు చక్కగా పడతలేవు, రైతులు ఆగమైపోతున్నారు. మరి ఈ ముచ్చట మీద అమ్మవారికి ఏమైనా చెప్పినావా, ఇట్లా మా కోరిక తీరవాలి, ప్రజలు మంచిగా సంరక్షణగా బతకాలని?
ఇప్పుడు అమ్మవారికి దర్శనం చేసిన తర్వాత నేను ఒక్కటే ఒక ప్రార్థన చేసినాను, అమ్మవారు అందరు మంచిగా ఉండాలి. ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ ఈ మంటలు కానీ వచ్చి ఎంతోమంది చనిపోతున్నారు, వర్షం కానీ ఎట్లాంటి చాలా వరకు ప్రమాదం జరుగుతుంది, దానివల్ల చాలా వరకు ప్రమాదం జరుగుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. ఎట్లాంటివి కావద్దు, అందరు కూడా బాగుండాలని అమ్మవారికి మేము మొక్కున్నాం.
ఇక మళ్ళొకసారి రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు సారు?
రాష్ట్ర ప్రజలకి ఒక్కటే ఒక్క నా నివేదిక, బోనాల పండగ మంచిగా జరుపుకోవాలి, మీరందరూ మంచిగా ఉండాలి, అదే నా ఒక కోరిక.